ఈ సినిమా రీసెంట్గా పెళ్లైన ఉమా ముంబైలోని ఓ స్లమ్లో చిన్న ఇంట్లో పెళ్లైనప్పటికీ పరాయి వాడిలా బిహేవ్ చేసే ఆమె భర్త వారి గురించి అస్సలు పట్టించుకోని పొరుగువారు రోజంతా ఆ చిన్న ఇంట్లో ఉండుండి మానసికంగా పిచ్చిదానిలా మారిపోయి తిండి తినడం మానేసి పక్షుల రక్తం తాగడం వంటివి చేస్తుంది. ఇంకా ఆమె మెంటల్ కండిషన్ ఎంత పీక్స్కి వెళ్లిపోయింది, ఆమె ఎన్ని ఘోరమైన భగుడ్పాటు కలిగించే పనులు చేసింది అనేది ఈ సినిమాలో చూపిస్తారు. కొత్తగా పెళ్లైన ఉమా అండ్ గోపాల్ ట్రైన్లో వెళ్తూ ఉండడంతో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. వాళ్ళిద్దరూ ముంబైలోని ఓ స్లమ్లో ఉండే తమ చిన్న ఇంటికి చేరుకుంటారు. ఇక వారి ఫస్ట్ నైట్లో ఉమా తన బట్టలు మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంటే గోపాల్ అసహనంగా మరియు భయంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. తరువాత గోపాల్ తన బట్టలు మార్చుకునే సమయంలో ఉమ కూడా బయటకు వెళ్తుంది. ఇలా చివరికి ఇద్దరూ తమ బట్టలు మార్చుకుని పడుకొని నిద్రపోతారు. తరువాత అర్ధరాత్రి ఉమా నిద్రలేచి అలా బయటకు వెళ్లి తిరిగొచ్చి మార్నింగ్ నిద్రలేచేసరికి పూర్తిగా తెల్లారిపోయి ఉంటుంది. అప్పటికే తన భర్త తన పక్కన ఉండడు. ఇక ఆ రోజంతా ఆమె ఇంట్లో ఒంటరిగా కూర్చుంటుంది. ఇక గోపాల్ రాత్రి తాగి ఇంట్లోకి వచ్చి అసలేం మాట్లాడకుండానే పడుకుంటాడు. కోపంతో ఉమా అతని జేబులో ఉన్న డబ్బులు తీసుకుని బయటకు వెళ్లి తినేందుకు ఏదైనా తెచ్చుకుంటుంది. ఎందుకంటే ఆమె పొద్దునుండి ఏమీ తినలేదు. ఇక మరుసటి రోజు తెల్లారాక గోపాల్ నిద్ర మేల్కొంటాడు. అప్పటికే ఉమ చాలా కోపంగా ఉంటుంది. ఆమె అతనితో, నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయావు, నేను అసలు ఎక్కడ ఉన్నానో కూడా నాకు తెలియదు, తినడానికి ఒక్క రూపాయి కూడా లేదు అంటుంది. దానికతను తన ఫ్రెండ్ తనకి పెళ్లైనందుకు పార్టీ ఇవ్వమని అడిగారని, దానితో లేట్ అయ్యిందని చెప్తాడు. దానికి ఆమె అతని ముఖాన చొక్కా పడేసి, జాబ్ ఏమీ లేదా, పనికి వెళ్ళవా అంటుంది. ఇక తాను రెడీ అయ్యి పనికి వెళ్తూ ఉండగా ఉమా డబ్బులు అడిగి తీసుకుంటుంది. గోపాల్ ఇక పనికి వెళ్ళాక ఉమా ఇంట్లోనే ఒంటరిగా ఉంటుంది. తరువాత బయటకు వెళ్లి కూర్చుంటుంది. అక్కడ చుట్టూ పక్కలవాళ్లు ఎవరు కూడా ఆమెను పట్టించుకోరు. తరువాత ఆమె ఇంట్లోకి వంటకి అవసరమైన కూరగాయలు, ఇతర సామాన్లు తెచ్చుకుంటుంది. అయితే వాటిని కట్ చేయడాని తన ఇంట్లో కత్తి లేకపోవడంతో పక్కింట్లో ఉండే సీతల్ అనే మహిళ దగ్గరికి వెళ్లి ఓ పెద్ద కత్తి తెచ్చుకుంటుంది. ఇక ఆమె తెచ్చుకున్న కూరగాయలు కట్ చేసి ఏదో వంట చేయడానికి ట్రై చేస్తుంది. కాని ఆమె వంట చేయలేకపోతుంది. ఎందుకంటే ఆమెకు వంట వండడం రాదు. అయితే గోపాల్ అది చూసి ఆమె చేతికి అంటుకుని ఉన్న పిండిని కడుక్కోమని చెప్తాడు. ఇక నైట్ నిద్రపోయే ముందు ఉమా అతనితో ఇంటిమేట్ అవడం కోసం పిలుస్తూ చేయి చాస్తుంది. కాని గోపాల్ మాత్రం ఆమెకు షేక్ హ్యాండ్ ఇచ్చి పడుకుని నిద్రపోతాడు. తరువాత మార్నింగ్ ఆమె దీనిపై అతన్ని తిడుతుంది. దానితో తాను అలసిపోయానని ఆమెకు చెప్తాడు. ఇప్పుడు ఆమె అతనితో తనకు ఇంటిని ఎలా రన్ చేయాలో తెలియదని చెప్తుంది. దానితో అతను నెలలో ఉన్న రోజులు, వారాలు తమ ఖర్చులు నేలపై గీసి ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
తరువాత ఉమా శీతల్ దగ్గర వంట ఎలా వండాలో నేర్చుకుంటుంది. తరువాత తన భర్తకు వండిపెడుతుంది. అతను వంట చాలా బాగుందని చెప్పి తింటాడు. తరువాత ఇద్దరూ బయట సిగరెట్ తాగుతూ అలా వాకింగ్కి వెళ్తారు. అక్కడ ఆమె అతన్ని ఈ రోజు ఎలా గడిచిందని అడుగుతుంది. అతను బాగానే గడిచిందని చెప్తాడు. అయితే అతను తిరిగి ఆమెను తన రోజు ఎలా గడిచిందంటూ ఏమీ అడగకపోవడంతో ఆమె డిసపాయింట్ అవుతుంది. ఇక తర్వాత రోజు ఏం వండాలని ఉమా శీతల్ను అడుగుతుంది. దానికి ఆమె నిన్న నీకు బేసిక్స్ నేర్పించాను, ఈ రోజు కూడా సేమ్ అదే ఫాలో అవ్వు అని అంటుంది. దానికి ఉమా పప్పు ఎలా వండాలని అడుగుతుంది. జస్ట్ నానబెట్టి వండేయమని శీతల్ చెబుతుంది. ఇక ఉమ పప్పు నానబెట్టి దానివైపు చూస్తూ ఉండిపోతుంది. ఆమెకు ఎలా స్టార్ట్ చేయాలో కూడా అర్థం కాదు. తరువాత ఉమా శీతల్ ఇంటి తలుపు తడుతుంది. కాని శీతల్ రెస్పాండ్ అవకపోవడంతో అక్కడే తన ఇంటి బయట కూర్చుండిపోతుంది. తరువాత మరుసటి రోజు ఉమా గోపాల్తో తమకి పెళ్లైనప్పటి నుండి తాము అసలు కలసి లేమని, చివరికి తాను ఆదివారం కూడా ఇంట్లో ఉండడం లేదని, తనని కాస్త బయటకు తీసుకెళ్లమని అడుగుతుంది. దానితో ఇక తరువాత రోజు గోపాల్ అండ్ ఉమా బస్లో బీచ్కి బయలుదేరతారు. బస్లో కూడా గోపాల్ ఏం మాట్లాడకుండా నిద్రపోవడంతో ఉమా లోన్లీగా ఫీల్ అవుతుంది. దాదాపు పదమూడు గంటలు ట్రావెల్ చేసి బీచ్కి చేరుకున్నాక వారికి రిటర్న్ బస్ ఇంకో పదహైదు నిమిషాల్లో ఉందని తెలుస్తుంది. దాంతో గోపాల్ వెంటనే మళ్లీ ఉమాతో కలిసి రిటర్న్ బయలుదేరతాడు. దీనితో ఉమా ఎప్పటిలానే తన లైఫ్పై మెంటల్గా చాలా డిసపాయింట్ అవుతుంది. ఇక మళ్లీ వాళ్లు తిరిగ ఇంటికి చేరుకునే సరికి తెల్లారిపోతుంది. సో ఇంటికి రాగానే గోపాల్ చొక్కా వేసుకుని పనికి వెళ్ళిపోతాడు. ఇక తన బతుకుపై విసుగు చెందిన ఉమా తన పెళ్లిలో తన చేతికి తొడిగిన గాజులతో విసుగు చెంది వాటిని పగలగొట్టమని ఓ చెప్పులు కుట్టే వ్యక్తిని అడుగుతుంది. అతను అలా పగలగొట్టడం మంచిది కాదని అన్నప్పటికీ ఆమె పట్టించుకోదు. తరువాత ఉమా అండ్ గోపాల్ వాళ్ల రిలేటివ్స్ పెళ్లికి వెళ్తారు. అక్కడ వారిద్దరి వెనుక కూర్చుని ఉన్న ఓ జంట గోపాల్ను చాలామంది అమ్మాయిలు రిజెక్ట్ చేశారని, అసలు ఈ పిచ్చివాడిని పెళ్లి చేసుకున్న ఆ పిచ్చిదెవరు అంటూ హేళన చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది అంతా గోపాల్ కూడా వింటూ ఉన్నప్పటికీ అతను సైలెంట్గా ఉండిపోతాడు. ఏమీ పట్టించుకోడు. కాని ఆ మాటలు విన్న ఉమా చాలా కొప్పడుతుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుండి ఇంటికి వచ్చి బట్టలు మార్చుకుని పడుకుంటారు. తరువాత మార్నింగ్ ఆమె నిద్రలేచేసరికి అతను పనికి వెళ్ళిపోయి ఉంటాడు. ఇక ఆమె ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. ఆమెకు ఆ నాలుగు గోడలు చూసి చూసి చిరాకు పుట్టి బయటకు వెళ్లి పార్క్లో ఉండే మొక్కలు దొంగలించి తన ఇంట్లో పెట్టుకుంటుంది. తరువాత కాసేపటికి తాను ఇంటి నుండి బయటకు వచ్చి రైల్వే స్టేషన్కి వెళ్లి ఓ రూట్ మ్యాప్ను చూస్తుంది. తరువాత ఆమె అక్కడి నుండి ఓ ఆఫీస్కి వెళ్లి క్లీనర్ జాబ్లో జాయిన్ అవుతుంది. రోజు నైట్ అక్కడ ఆఫీస్ మొత్తం క్లీన్ చేయడం ఆమె పని. ఇక ఆ రోజు ఆమె అక్కడ ఆఫీస్ క్లీన్ చేసి ఆ క్లీన్ చేసే కర్ర మరియు బకెట్తో రాత్రి ఇంటికి వస్తుంది. తరువాత గోపాల్పై మరియు ఈ పెళ్లిపై విసుగు చెంది ఓ రోజు అతన్ని డైవర్స్ అడుగుతుంది. అతను దానికి ఏం మాట్లాడడు.
తరువాత తమ పక్కింట్లో ఉండే శీతల్ తన భర్తకి సెలవు దొరకడంతో ఆమె వాళ్ల ఊరికి వెళ్తుంది. సో ఇప్పుడు ఉమా పూర్తిగా ఒంటరైపోతుంది. ఇక అక్కడి నుండి తన ఇంటికి చేరుకున్న ఉమా గోపాల్ మాస్టర్బెట్ చేసుకుంటూ ఉండడం చూస్తుంది. దానితో ఆమె అక్కడి నుండి క్లీన్ చేసే కర్ర తీసుకుని తన పనికి పారిపోతుంది. ఇక నైట్ అక్కడే నిద్రపోతుంది. తరువాత మార్నింగ్ హిజ్రాలు తనని ఎప్పుడూ పిలిచినా పలకని ఉమా ఇప్పుడు అక్కడికి వెళ్లి వాళ్లతో మాట్లాడుతుంది. వాళ్ళు ఎలాంటి జీవితం జీవిస్తూ ఉన్నారనేది తెలుసుకుంటుంది. ఇప్పుడు ఉమకి చెవి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. నిద్ర కూడా సరిగా పట్టదు. ఇక పిచ్చిదానిలా రోడ్లపై తిరుగుతూ ఉంటుంది. నైట్ ఓ డాక్టర్ దగ్గరికి వెళ్లి చెక్ చేయించుకుంటుంది. ఆ డాక్టర్ నీ చెవులు బాగానే ఉన్నాయి, నీకసలు ఏ ప్రాబ్లం లేదు, మరి నీకు ఎందుకని చెవుల్లో అలా శబ్దం వినిపిస్తోందో నాకు అర్థం కావడం లేదు, నువ్వేమైనా తాగావా అని అడుగుతాడు. ఇక ఆమె లేదు అన్నప్పుడు ఇంటికి వెళ్లి రెస్ట్ తీసుకోమని, అదే తగ్గిపోతుందని చెప్తాడు. తరువాత ఉమా అలా పిచ్చిదానిలా రోడ్లపై తిరుగుతూ అలా ఓ చోట మెట్లపై పడుకుండిపోతుంది. ఇక ఉదయం నిద్రలేచి తాను బయట మెట్లపై నిద్రపోతున్నానని తెలుసుకుని ఇంటికి పరిగెడుతుంది. ఉమా ప్రవర్తనను చూసి గోపాల్ ఆశ్చర్యపోతాడు. తరువాత ఓ రోజు ఉమా ఆఫీస్లో క్లీన్ చేసి ఇంటికి వెళ్తూ ఉండగా రోడ్డుపై ఓ మేక పిల్లను చూసి ఇక దెయ్యం పట్టిన దానిలా పరిగెత్తుకుంటూ వెళ్లి దాని పీకి చంపేస్తుంది. తరువాత వెంటనే తాను ఏం చేసిందో రియలైజ్ అయ్యి ఏడుస్తుంది. ఇక అక్కడి నుండి పిచ్చిదానిలా ఇంటికి వస్తుంది. ఆమెను చూసి భయపడి కూర్చున్న గోపాల్ దగ్గరికి వెళ్లి ఉమా అతనికి ముద్దు పెట్టి ఇక అక్కడే మంచంపై పడిపోయి నిద్రపోతుంది. ఇక మార్నింగ్ గోపాల్ ఆమె పరిస్థితిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అతను వెళ్లిన వెంటనే నిద్రమెల్కొన్న ఉమా తన కండిషన్ను తలచుకొని ఏడుస్తుంది. ఉమా అసలు పూర్తిగా తినడం మానేస్తుంది. ఇక ఏదైనా తిన్నా కూడా వెంటనే దాన్ని వాంతింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఈ సినిమాలో ఆశ్చర్యకరంగా రక్తాన్ని తాగే మేకలు ఉంటాయి. ఓ వ్యక్తి అలాంటి మేకలను తరుముకుంటూ వెళ్లడం చూసిన ఉమా ఆమె కూడా అడవిలోకి వెళ్లి ఓ బ్రతికి ఉన్న పక్షిని చంపి దాని రక్తం తాగి తరువాత దాన్ని ఓ గుడ్డలో చుట్టి ఇంట్లో మంచం కింద దాచిపెడుతుంది. అలా ఆమె ఒక్కో పక్షిని చంపి దాని రక్తం తాగి తిరిగి దాన్ని తన మంచం కింద దాచిపెడుతూ ఉంటుంది. పక్షులు, కోళ్లు, పావురాలు ఇలా అన్నింటినీ చంపి వాటి రక్తం తాగి మంచం కింద బాక్స్లో దాచిపెడుతూ ఉంటుంది. ఆ బాక్స్ కూడా ఇప్పుడు మొత్తం ఫుల్ అయిపోయింది. ఆ చచ్చిపోయిన పక్షుల నుండి దుర్వాసన వస్తూ ఉంటుంది. దీనిని గమనించిన గోపాల్ ఉమకి చెప్పినప్పుడు ఆమె ఈ ఏరియానే అలాంటిదని చెప్తుంది. దానితో అతను కూడా సైలెంట్ అయిపోతాడు. తరువాత తాను చంపిన పక్షులు బ్రతికి తిరుగుతూ ఉన్నట్లు, అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తున్నట్లు ఉమ ఊహించుకుంటుంది. ఇక దానితో ఆమె వాటిని ఓ చెత్త బండిలో పడేస్తుంది.
తరువాత ఆమె తన పరిస్థితి గురించి గోపాల్కి చెప్తుంది. ఇది ఏదైనా జబ్బా లేకుంటే ఇంకేదైనా అని తనకు తెలియదని చెప్తుంది. ఉమ చెప్పింది విన్న గోపాల్ షాక్లో ఉండిపోతాడు. ఇక అప్పుడే లాస్ట్ టైం వాళ్లు బీచ్కి వెళ్లాలనే ప్లాన్ ఫెయిల్ అవడంతో ఈసారి తనకి తెలిసిన వాళ్లతో గోపాల్ ప్లాన్ చేసి ఉంటాడు. సో ఇప్పుడు వాళ్లు బీచ్కి వెళ్దామని చెప్పి అక్కడికి రావడంతో వాళ్లతో కలిసి ఉమ అండ్ గోపాల్ కూడా బీచ్కి వెళ్తారు. ఇప్పుడు ఉమ పరిస్థితిని అర్థం చేసుకున్న గోపాల్ ఆమెతో ఓ స్ట్రేంజర్లా కాకుండా ఫ్రెండ్లా బిహేవ్ చేస్తాడు. అలా వారిద్దరూ దగ్గరవుతారు. ఇప్పుడు ఉమ మెంటల్ కండిషన్ కాస్త మంచిగా ఉంటుంది. తరువాత ఇంటికి వచ్చాక ఉమ అండ్ గోపాల్ శారీరకంగా దగ్గరవుతారు. అయితే మార్నింగ్ ఉమా నిద్రలేచి చూసేసరికి గోపాల్ చనిపోయి ఉంటాడు. అది చూసి ఉమా షాక్ అయిపోతుంది. ముంబైలోని ఓ మురికివాడలో ఒంటరిగా గోపాల్తో జీవిస్తున్న ఉమకి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. తాను చనిపోయిన గోపాల్తో ఇంట్లో అలానే ఉండిపోతుంది. తరువాత ఉమ పనిచేసే చోటు నుండి ఓ లిఫ్ట్ ఆపరేటర్ ఆమె ఇంటికి వచ్చి తలుపు తడతాడు. అయితే అక్కడ ఎవరూ రెస్పాండ్ అవకపోవడంతో అతను అదే మురికివాడలో ఉండే ఓ మహిళను వాళ్ల గురించి అడుగుతాడు. దానికి ఆమె ఉమ భర్త కూడా తన భర్తతో పాటు పనికి వెళ్లేవాడని, అయితే అతను కూడా ఈ రోజు పనికి వెళ్లలేదని, బహుశా వాళ్ళిద్దరూ చచ్చిపోయారేమోనని వెటకారంగా నవ్వడంతో ఆ లిఫ్ట్ ఆపరేటర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత ఈ మహిళ అసలు ఉమ ఇంట్లో ఏం జరుగుతోందా అని చూడడానికి వాళ్ల ఇంట్లోకి తొంగి చూస్తుంది. అయితే భరించలేని వాసన రావడంతో ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటువైపు ఉమ పూర్తిగా పిచ్చిదై పోయి ఉంటుంది. ఆమె తన భర్తను ఓ చోట కూర్చోబెట్టి తాను కూడా ఓ మూల కూర్చుని అలా తననే చూస్తూ ఉంటుంది. తరువాత నైట్ అవుతుంది. బయట అందరూ దీపావళి జరుపుకుంటూ ఉంటే ఉమా మాత్రం చనిపోయిన గోపాల్ను పూలు, లైట్స్తో డెకరేట్ చేసి తాను దొంగిలించి తెచ్చుకున్న మొక్కల మధ్యలో కూర్చుని అలా ఏడుస్తూ అతనినే చూస్తూ ఉంటుంది. గోపాల్ శవం రోజురోజుకీ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అతని చుట్టూ ఈగలు కూడా తిరుగుతూ ఉంటాయి. ఇక ఆమె మాంసాన్ని తినే మేకలను తీసుకొచ్చి గోపాల్ను ఆహారంగా వేయాలని చూస్తుంది. కాని అవి తినకపోవడంతో వాటిని తీసుకెళ్లి బయట వదిలేసి ఇక మళ్లీ సీక్రెట్గా ఇంటిలోకి వెళ్తూ ఉంటుంది. అయితే అప్పుడే ఇంతకు ముందు ఉమ ఇంట్లో వాసన చూసి పారిపోయిన ఆ మహిళ అక్కడికి వచ్చి ఉమా వీపుపై కత్తిపెట్టి తాను ఇంట్లో ఏం దాస్తోందో తనకు చూపించమని చెప్తుంది. ఇక అలా ఇద్దరూ లోపలికి వెళ్తారు. అలా లోపలికి వెళ్ళిన ఆమె గోపాల్ను అలా చూసి భయపడిపోయి ఉమని ఓ మంత్రగత్తె అంటుంది. ఇప్పుడు ఉమా ఆమెను చంపేసి ముక్కలు ముక్కలు బయట అదే మేకలకు పడేస్తుంది. తరువాత గోపాల్ను ఓ గుడ్డలో చుట్టి హిజ్రాల సహాయంతో ఓ బండిని రెడీ చేయించుకుని అతనిని ఆ ఇంటి నుండి బయటకు తీసుకెళ్తుంది. కాని ఆ బండి డ్రైవర్ కాస్త దూరం వెళ్ళాక అతను కూడా భయపడిపోయి, నేను ఇంతకుముందు చాలా భయంకరమైన విషయాలను చూశాను, కాని నేను నీలా భయంకరమైన వ్యక్తినైతే కాదని చెప్పి ఉమాని మరియు గోపాల్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక ఇప్పుడు ఉమా గోపాల్ను ఓ ట్రాలీలో వేసుకుని రోడ్డుపై పరిగెత్తుకుంటూ తీసుకెళ్తుంది. తరువాత గోపాల్ శవాన్ని కాల్చేస్తుంది.
ఇక ఆ తరువాత గోపాల్ బూడిదను ఓ బాక్స్లోకి తీసుకుని అలా రోడ్పై నడుస్తూ స్పృహ తప్పి పడిపోతుంది. తరువాత ఆమె మేల్కొన్నప్పుడు ఆమె ముందు చాలామంది సన్యాసులు ఉంటారు. ఇక వాళ్ళు ఆమె గాయాలకు ట్రీట్మెంట్ చేస్తారు. తరువాత రాత్రి ఉమా మళ్లీ తన ఇంటికి వస్తుంది. అయితే అక్కడ తన ఇంటి ముందు పోలీస్ వాళ్ళు అలాగే ఇరుగుపొరుగు వాళ్ళు గుమికూడి ఉంటారు. వాళ్లందరికీ కూడా నిజం తెలిసిపోయి ఉమా ఇంట్లో ఉందనుకుని ఆమె ఇంటిని తగలబెట్టారు. అయితే ఉమా ఇంటిలో లేదు, కాని ఆ ఇంటిలో నుండి చాలా పక్షులు బయటకు వస్తాయి. తరువాత ఉమా సీతల్ను హెల్ప్ కోసం రిక్వెస్ట్ చేస్తుంది. అయితే ఆమె ఏమాత్రం కూడా పలకదు. సో ఇక ఉమా అక్కడి నుండి పారిపోతుంది. అయితే ఓ పోలీస్ అన్ పూజారి ఆమె ముందుకు వచ్చి, నువ్వు ఒక సైతాన్వి, నిన్ను దేవుడు వదిలిపెట్టడు అంటూ ఆమెపై ఏదో చల్లబోతాడు. అయితే అప్పుడే ఆమె వెనుక కరెంట్ స్తంభం నుండి మెరుపులు మెరవడంతో వీళ్లు ఆమెను నిజంగానే మంత్రగత్తె అనుకుని తమని క్షమించమని కిందపడి వేడుకుంటారు. ఇప్పుడు ఉమా అక్కడి నుండి పారిపోతుంది. నిజానికి కొందరు ఎలక్ట్రీషియన్స్ తప్పుడు వైర్ కట్ చేయడంతో అక్కడ ఆ మెరుపులు వచ్చి ఉంటాయి. ఇప్పుడు హిజ్రాలు ఉమా అక్కడి నుండి పారిపోవడానికి హెల్ప్ చేస్తారు. అయితే ఆమె కోసం వెతుకుతున్న మురికివాడవాళ్లు అక్కడికి వస్తారు. ఆమె ఉంటున్న కార్పై దాడి చేస్తారు. ఇప్పుడు ఇక విసుగెత్తిపోయిన ఉమా వాళ్ల ముందుకు వెళ్తుంది. దానితో భయపడిపోయి వీళ్లంతా నువ్వొక రాక్షసివని అంటారు. దానికి ఉమా, నేను మనిషిగా ఉండడం కష్టం, ఇప్పుడు దీనివల్ల మీకు వచ్చిన నష్టమేంటి అని అంటూ వాళ్ల ముందు ఓ రాక్షసిలానే పోస్ ఇస్తుంది. దానితో వాళ్లంతా భయపడిపోతారు. తరువాత ఆమె హిమాలయన్ ఎక్స్ప్రెస్ అనే ట్రైన్ ఎక్కుతుంది. ఇప్పుడు ఆమె ఎదురుగా ఉండే ప్యాసింజర్ ఉమా ముక్కుపై ఉన్న బ్యాండేజ్ను చూసి అది ఏంటని అడుగుతుంది. దానికి ఉమా అది తన కొత్త ముఖం అని చెప్తుంది. ఇక ఇప్పుడు ఉమా ఒక మనిషిగా కంటే అందరూ అనుకుంటున్నట్లుగా తాను ఓ రక్త పిశాచిగా, మంత్రగత్తెగా మరియు రాక్షసిగా ఉండటానికి ఇష్టపడుతుంది. ఉమా సమాజం పెట్టే నియమాలు అంటే పెళ్లైన అమ్మాయి ఇలా ఉండాలి, భర్త పిలిస్తే మాట్లాడాలి, ఇంట్లో ఉండాలి, ఇలాంటి వాటన్నింటి నుండి విముక్తి పొందింది. ఇలా స్వేచ్ఛ పొందిన వ్యక్తులను చూసి సమాజం భయపడుతుందని మరియు ఎవరూ ఆమెతో గొడవ పడటానికి ధైర్యం చేయరని అనుకుంటుంది. ఇక ఆమె ఒక నల్ల చీర కట్టుకుని, తన గోళ్లకు నల్ల రంగు వేసుకుని, తన పెదవులకు కూడా నల్ల లిప్స్టిక్ పూసుకుని తాను నిజంగానే ఓ సైతాన్లా రెడీ అయ్యి వెళ్తూ ఉంటుంది. ఆ రక్తాన్ని తాగే మేకలు కూడా ఆమె వెళ్లే ట్రైన్ను వెంబడిస్తూ ఉంటాయి. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.